హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sridevi. Welcome to Life at Farmhouse. కర్రట్టుకుని ready అయ్యేవేంటి స్వామి, నన్ను కొట్టడానికా? చెప్పులు వేసుకుంటా.
ఎక్కడికి?
పప్పాయి పప్పాయి కోయడానికండి. ఇక్కడ ఇవ్వండి, మీరే వస్తారా? టిల్లు బాబు జాగ్రత్త.
ఓ వాళ్ళు చెడా.
మీరు అత్తమాన ఎక్కిరిచ్చారనుకో ఏమనుకుంటున్నారు? ఎలాగా మీరు ఏది చెప్పరో చేయరు, వేసుకుంటే ఎక్కిరిస్తారా? ఊరికే నాటకాలు. గుడ్డు బాబు గుడ్డు బాబు మేము వెళ్తాము, గుడ్డు బాబు నువ్వు వెళ్ళిపోతావు ఎలాగా? అన్నం పెట్టేసిన మంచిగా. సరే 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 సరే, మళ్ళీ మళ్ళీ నాన్న వస్తారులే, నాన్న వస్తారు, నన్ను తీసుకురారు, నాన్న వస్తారు నాన్న వస్తారు. బాబాయ్ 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 బాబాయ్, సరే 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 సరే. ఏ అన్నం తిన్నావుగా మంచిగా? ఏ ఓకే. ఏయ్ నడు, నువ్వు మూతెడతా. సరే సరే, నువ్వు గారైపోతాడు వీడు ఇంకా. సరే పప్పాయి కోసేస్తున్నా. దాటిలు ఏమండి పిల్లి దా దా వచ్చే గుడు దా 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 అడేదో వాసిస్తుంది వచ్చి.
హ్మ్. హ్మ్. చెప్పు ఏదన్నా పప్పే.
అదిగో అక్కడ పప్పాయి ఉందండి. ఉంటాకైతే బాగానే ఉన్నాయి, నాలుగు కాయలు ఏమో ఐదు కాయలు ఉన్నాయి, బాగానే కలర్ వచ్చినాయి. తీసుకెళ్ళిపోతే ముగ్గుతాయి. కాకపోతే చిలకల కోసం మేము ఎప్పుడు మంచిగా ఒక ఆయా పెద్ద చెట్టుకి మనకి ఎలాగా అందదు, ఎక్కడో చిటారు కొమ్మనుంది, ఇంకా వాటికి వదిలేద్దాము. ఉడతలో చిలకలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయి, వాటికి వదిలి, ఎందుకంటే వాటి తర్వాతే మనం కదా.
అది చున్నీ తీసేపోయావా? లే.
ఏంటో
గంగరద్దరకులాగా అన్నీ
మరి అదే మీరేగా ఈ స్వెటర్ వేసుకోమన్నారు, నువ్వు అదేనా?
స్వెటర్ వేసుకు
అదే అందుకే కొనుక్కున్నావా ఈ స్వెటర్? ఎక్కిరించడానికి బాగున్నావు, ముందున్నా. చలి చలిగాలండి, చాలా చలి పెడుతుంది. ఏయ్ టిలో ఇట్రా, నిన్ను నిన్ను దా జంగలు జంగల్ పిల్లడమ్మా, జంగల్ పిల్లడమ్మా, జంగల్ పిల్లడమ్మా, జంగల్ పిల్లడమ్మా, ఎక్కడ కూర్చో. ఇటు ఇటు ఇటే ఇటు కూర్చోబోయి అటు వెళ్ళావు, అందులో పడిపోతావు, మునిగిపోతావు టిల్లు, ముందే చెప్తున్నా. Set set set.
యాపిల్ చెట్టు యాపిల్ చెట్టు వేసుకోండి Sridevi గారు అని అడిగారండి మమ్మల్ని మన సబ్స్క్రైబర్ ఒకరు. ఎక్కడికో వెళ్ళి చూడడం ఎందుకు, మన మా ఫ్రెండేనా?
మీ ఫ్రెండే సుప్రజారెడ్డి.
ఓహో, సుప్రజారెడ్డి గారా. అయితే అడిగే అన్నారు కదండి, యాపిల్ చెట్టు మీరే వేసుకుంటే అయిపోతుంది, ఎక్కడికో వెళ్ళడం ఎందుకని. కానీ అలాగనే అనుకొని చాలా ఆశగా నాలుగు సంవత్సరాల నుంచి పెంచుతున్నానండి. ఒక మొక్కను వేసాను, అది తీరా వచ్చిన వాళ్ళందరూ అంటున్నారు అందుకనే ఇది యాపిల్ కాదు యాపిల్ కాదండి ఇలా ఉండదు అంటున్నారు. కానీ దాని మీద చాలా ఆశలు పెట్టుకుని నమ్మకంతోనూ అది యాపిల్ చెట్టు అని చాలా ఆశగా ఎదురు చూస్తున్నాం, కానీ కాదని తెలిసింది. మరి ఏం చేయాలండి ఇంకా? ఏంటా ఏమంటారు, ఆశలు నిరాశ అయిపోయింది అన్నమాట. ఆశ అంతా నిరాశ అయిపోయింది.
ఆయన అక్కడ దించి కిందకి దించండి.
ఏంట్రా నీ బాధ?
ఆ స్టిక్ పక్కన పెట్టు. హ్మ్.
ఇక్కడ కూర్చో కూర్చో, సెట్ సెట్. ఆశ నిరాశ అయిపోయిందండి అలాగన్నదన్నమాట. అయితే అదే యాపిల్ చెట్టు గురించి మాట్లాడిన ఆశ నిరాశ అయిపోయిందండి నాకు. మళ్ళీ అది యాపిల్ చెట్టు అనుకుని మళ్ళీ వెళ్ళి ఆయన దగ్గర ఆ నర్సరీ దగ్గర వెళ్ళి అతని దగ్గర యాపిల్ చెట్టు అంటే మళ్ళీ అదే ఇచ్చాడండి సేమ్. మరి అతను ఇక్కడ మన శైలజ వాళ్ళు వాళ్ళతో పెట్టించామన్నమాట ఈ ముందు. అది యాపిల్ చెట్టు అని ఇచ్చారండి. మరి రెండు ఒకేలాగా ఉన్నాయి. అయితే రెండు సార్లు పోయామన్నమాట మోసం అయితేనే పోయా మోసం అన్నట్టు అలాగా ఆనందం పొందేదాన్నండి.
<laughs>
కానీ ఇప్పుడు వెయ్యాలండి. ఇప్పుడు కడియం నుంచి మన చిట్టిబాబు గారు రాజుగారు మొక్కలు తెప్పిస్తామంటున్నారు కదండి పుట్టిల్లు వెంచర్లోకి. అక్కడి నుంచి నేను ఒకటి తెప్పించుకుంటానండి యాపిల్ చెట్టు, మంచిగా వస్తాయని తెలిసింది, బాగుంటాయని. అక్కడి నుంచి ఒకటి తెప్పించుకుని ఒకటి రెండు తెప్పించుకుని నేను మన ఫామ్ హౌస్ దగ్గర అయితే పెట్టుకుంటానండి యాపిల్ చెట్లు. ఇప్పుడు ఇప్పుడు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాయి, ఎప్పటికి ఎదుగుతాయో ఇంకో నాలుగైదు సంవత్సరాలు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయింది, మంచిగా కాసేస్తుంది ఇంకాను నెక్స్ట్ ఇయర్కు లేకపోతే ఈ ఈ సంవత్సరమో కాస్తుంది అనుకునేసరికి తీరా అది యాపిల్ చెట్టు కాదని తెలిసాక మనసుకు బాధ అనిపించింది. ఇంకేం చేస్తామండి, మళ్ళీ ఇప్పుడు వేసి దాన్ని కాచుకుంటూ కాపాడుకుంటూ వేసుకుని అంతా చూసుకోవాలన్నమాట. ఇదండి మరి. అయితే అది కాదు అది కాదు <laughs> అయితే అందుకేనండి యాపిల్ చెట్లు కూడా అదే పుట్టిల వెంచర్ దగ్గర తెప్పిస్తున్నాం అన్నాం కదా, అలా తెచ్చుకుని మనం కూడా నాటుకుని మంచిగా కాపాడుకుని చూసుకుందాం మరి.
హ్మ్.
కాకపోతే ఒక చెట్టు దగ్గరను మొత్తం తోటలో ఉన్నదేనే చాలా బాగుంటుంది కదా, ఆ థ్రిల్లే వేరనమాట. కానీ ఏం చేస్తాం, ఉన్న దాంట్లోనే సంతోషంగా ఒకవేళ యాపిల్ చెట్టు తెచ్చుకుని వేసుకుని మంచిగా కాస్తే అదే మనకి కాశ్మీర్ అనుకుందాంలేండి కాసినప్పుడు. సరే అండి, ఇంతవరకునండి. మరి మనం పప్పాయిలు అయితే కోసుకుందాము, మనకి వేరే వాళ్ళు వస్తున్నారని తెలిసింది, ఫోన్ వచ్చింది దీనికి. మనకి ఇప్పుడు పప్పాయిలు అయితే ఉన్నాయి కదండి, కోసుకుందామండి. కోసుకునే ముందు ఒక చిన్న మాట ఏంటంటేనండి, మనం చాలామంది మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఆస్ట్రేలియా, అమెరికా, సింగపూరు, మళ్ళీ మలేషియానా, న్యూజిలాండ్, చాలా దేశాల నుంచి అండి, చాలా వేరే వేరే కంట్రీస్ నుంచి చాలా దేశాల నుంచి నన్ను చూసి, మా వీడియోలు చూసి నన్ను అభిమానించి నన్ను చాలామంది కూడా మా దగ్గర రండి, మా దగ్గర అవి ఉంటాయి ఇవి ఉంటాయి రండి అని చాలామంది పిలుస్తున్నారండి.
న్యూజిలాండ్.
చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నా నా ధన్యవాదాలండి. ఎందుకంటే ఆ మాత్రం అభిమానం ఉంది, అంతే చా అది చాలండి. ఇక్కడి నుంచి అక్కడికి రావడానికి డబ్బులు లేవు,
<chuckles>
డబ్బులు లేవండి మా దగ్గర. కాకపోతే మీరైతే ఇండియా వచ్చినప్పుడు ఖచ్చితంగా మా ఫామ్ హౌస్కి అయితే తప్పనిసరిగా రండి, చూదురు. కానీ ఎవరైతే నాకు కామెంట్స్ పెడుతున్నారో, ఎవరైతే నన్ను ఆహ్వానిస్తున్నారో వాళ్ళందరూ అందరూనండి.
ఫిన్లాండ్ ఫిన్లాండ్ ఆవిడ నుంచి ఫిన్లాండ్ నుంచి కూడా అడిగారు. ఫిన్లాండ్.
ఫిన్లాండా, ఎక్కడెక్కడోనండి దేశాలు, నాకు పలకడానికి కూడా చెప్పడానికి కూడా రాదు, నోరు తిరగదు.
ఆ! <chuckles>
అన్ని దేశాల నుంచి పిలుస్తున్నారు. వాళ్ళందరికీనండి చాలా ఆనందం, హ్యాపీ అనిపిస్తుంది. మీరందరూ కూడా ఎప్పుడైనా మన ఇండియా వస్తే తప్పకుండా మా ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చి మా ఫామ్ హౌస్ దగ్గర మా ఇక్కడ ఒక రోజు టైం స్పెండ్ చేసినా ఒక రోజంతా ఉన్నా ఏం కాదండి. అన్ని ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, ఉన్నా పర్వాలేదు. లేకపోతే కొద్దిసేపు వచ్చి వెళ్తామమ్మా, అంత టైం లేదన్నా మాకేం కాదండి. కంపల్సరీ తప్పకుండా రండి. మన ఇండియా వచ్చిన వాళ్ళు, మన ఇండియా వస్తే తప్పకుండా అందరూ మన ఇండియన్స్ అందరూ కూడాను. చాలామంది వేరే వేరే దేశ వాళ్ళు కూడా వేరే అందరూ కూడా నన్ను ఇష్టపడుతున్నారు. వాళ్ళు కూడా చాలా thanks అండి, చాలా ధన్యవాదాలు అందరికీ కూడానండి, పేరు పేరున. అదండి, చాలా అభిమానిస్తున్నారు. నేను కూడా మిమ్మల్ని అంతే అభిమానిస్తాను. మీ మాటలన్నా మీ మీరు పెట్టే కామెంట్స్ కానీ అన్నిటికీ నేను చాలా మంచిగా తీసుకుని వాటిని ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా చాలా ఆలోచిస్తాను అనమాట. ఎవరైనా కామెంట్ పెట్టారనుకో, ఎప్పుడు కొట్టు పడేసినట్టు తీసి పడేసినట్టు ఏది అనిపించదండి. మా మీరు చెప్పే దాంట్లో కూడా చాలా నిజాలు తెలుసుకునే, నాకు ఇంకా తెలియని తెలుస్తాయని అనుకుంటానండి ఎప్పుడూను. ఆహా ఇదా ఇదా అని నేను కూడా చాలా ఆలోచిస్తాను. ఎందుకంటే నాకు కూడా అంత అనుభవం లేదు, అంత అవగాహన లేదు. కాబట్టి వెదరోళ్ళు చెప్పేది విని కూడా నేను చాలా నేర్చుకుంటున్నాను. మీరు అందరూ చెప్పేది కూడా విని నేను చాలా కూడా ఇంప్రెస్ అవుతున్నాను, నేర్చుకుంటున్నాను. అంతేనా? అంతేనా ఏమంటారు?
ఆ! ఇన్‌స్పైర్ అయితున్నా.
ఇన్స్పైర్ అవుతున్నాను, నేర్చుకుంటున్నానండి. అది కూడా చేస్తున్నాను. అందుకే నేను ఎప్పుడూ ఏది బాధపడనండి. నాకు కొన్ని కొన్ని తెలియపోవడం కూడా నా ఆరోగ్యం చాలా కొన్ని కొన్ని కూడా నాకు ఏంటంటారు లోతుగా వెళ్ళనండి, లోతుగా తెలియదు. అందుకే నేను ఆరోగ్యంగాను యాక్టివ్గా ఉండగలుగుతున్నానేమో. ఎందుకంటే లోతుగా వెళ్ళి లోతుగా ఆలోచిస్తే ఆరోగ్యంగా ఉండలేమేమో అని నా ఉద్దేశం. ఇలాగే బెస్ట్ ఏమోలేండి. సరే అండి, చూద్దాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం పప్పాయిలు అయితే కోసుకుందాం. ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి నాకు అది ఇదని చెప్పి మాట్లాడుతున్నారండి చాలామందిని. కాకపోతే ఓకేనండి, చాలా హ్యాపీ, నాకు మంచిదే. కాకపోతే మీరు కామెంట్ చేస్తే చాలా ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటారా, నాకే కాదు ఇంకా కొంతమందికి తెలుస్తాయి కదండి మీరు కామెంట్ చేయడం వల్ల. ఫోన్ కంటే కామెంట్ చేయడం వల్ల చాలా విషయాలు చాలామందికి నాతో పాటు కూడా వేరే వాళ్ళకి కూడా అర్థమవుతాయి, బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. మీకు వీలైతే మీ మనసులో ఉన్న భావాలు ఏం చెప్పాలనుకుంటున్నారో ఈ కామెంట్స్ రూపంలో కొంచెం తెలియజేయండి. మీకు ఇంకా ల్యాండ్ విషయం అంటారా, స్థలాల విషయం గురించి పర్సనల్గా మీరు ఫోన్ చేసి మాట్లాడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఆయనకి ఆయనతో టచ్లో ఉంటారు, ఆయనకు ఫోన్ చేసి ఆ విధంగా మాట్లాడండి. ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా మళ్ళీ కొత్తగా చూస్తారు కదండి ఛానల్, వాళ్ళకి తెలియదు కదా, మళ్ళీ పాత దాంట్లోకి వెళ్ళి ఎత్తుక్కుని తెచ్చుకోలేరు కదా నెంబర్, ఫోన్ నెంబర్ అడుగుతున్నారండి చాలామంది కూడాను. మళ్ళీ ఇంకొకసారి మీకోసం ఫోన్ నెంబర్ చెప్తున్నాను, ఒక్కసారి రాసుకుంటారేమో రాసుకోండి. నైన్ సెవెన్
ఇక్కడ వస్తా అది కాదు, ఇక్కడ ఇక్కడ ఇస్తా అని చెప్పు.
ఓకే, మన మన చిట్టిబాబు గారు ఫోన్లో మీకు ఇంట్లోనే ఇస్తారంటారు కదండి, స్క్రీన్ మీద.
స్క్రీన్ మీద ఇస్తా మంచి
సరే, మా చిట్టిబాబు గారు ఫోన్ నెంబరు స్క్రీన్ మీద ఇస్తారండి.
స్క్రీన్
స్క్రీనా? స్క్రీన్ స్క్రీన్లో ఇస్తారు. ఏమంటే ఫోన్లో పెడతారులేండి మరీను. సరేలే, చెప్పండి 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 సరే చెప్పండి, నవ్వించాలే.
స్క్రీన్ మీద ఇస్తా.
స్క్రీన్ మీద ఇస్తారండి మా చిట్టిబాబు గారు ఫోన్ నెంబరు రాసుకోండి అందరూను, చెయ్యండి, ఆ నెంబర్కి చెయ్యండి. అందుకేనండి ఈ తికమకలు నాకు అన్నీ ఎందుకే అని నేను అసలు ఫోనే వాడనండి. ఈ జనరేషన్లో ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఫోను ఫోన్ వాడేది అంతా ఫోన్లోనే ఉంటున్నారు. ఏకైక ఒక ఆమె నేను నాకు తెలిసినంత వరకు చాలా వరకు కూడా నేను ఒక్కదాన్నే ఏమోనండి ఫోన్లో టచ్లో లేనిదాన్ని అంటే నేను అయ్యి ఉంటాను. నా చుట్టుపక్కల మరి ఇంకెంతమంది ఉన్నారో తెలియదు కానీ నాతో పాటు నేనైతే ఫస్ట్ దా ఫస్ట్ నెంబర్ ఉన్నానండి. మరి తర్వాత ఇంకెవరు ఉంటారో తెలియదు ఫోన్ వాడే వాడుకోకుండా ఉన్నదాన్ని అంటేని. అది కూడా నాకు హ్యాపీ అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు బాధ అనిపిస్తుందండి, ఆ విధంగా కూడా బాధ అనిపిస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే <laughs> ఏదన్నా నీ ఫోన్ చెక్ చేస్తే ఏముంటుంది, తలబాదుకుని బీపీ షుగర్లు వస్తాయి తప్పితే నీ ఫోన్ చెక్ చేసుకుని నేనేం చేసుకోవాలి?
నా ఫోన్ చెక్ చేయలేకపోతున్నందుక?
మీది చెక్ చేసిన కాడి నుంచి అసలు ఎప్పుడూ లేని బీపీ షుగర్ అప్పుడు వస్తాయి అన్నమాట. అంత ఉంటుంది ఆయన దగ్గర హిస్టరీ. అదంతా మనకి ఎందుకండి, మనం హ్యాపీగా ఉండాలంటే ఎక్కువ పట్టించుకోకోకుండా అలా తెలుసుకోకోకుండా ఉండటమే మంచిది. ఓ ఎతికేసుకుని చూసేసుకుని మా ఆయన సెల్లో ఏముంది వాళ్ళ సెల్లో ఏముందని ఫోన్లు వాళ్ళు అలాగెలాగానే తీసుకుని ఎతికేసుకుని చెక్ చేసుకుంటే ఏం తెలుస్తుందండి మనకి తర్వాత? ఏదన్నా చిన్నదే బై మిస్టేక్ అందులో ఫ్రెండ్స్ అయితే అబ్బాయిలు అవనండి, అమ్మ అమ్మాయిలు అవండి, అబ్బాయిలు అవనండి, ఏదన్నా వాళ్ళు మంచిగానే మాట్లాడుకోవచ్చు, మంచిగానే ఉండొచ్చు ఆ విధంగా కూడా. కానీ మిస్అండర్స్టాండింగ్ చేసుకోవాలంటే ఎంతసేపు అండి, అదిగో వాళ్ళ నెంబర్ ఎలాగుంది, వీళ్ళ నెంబర్ ఉంది, ఇది ఉంది అది ఉంది అని అవన్నీ మళ్ళీ తల కొట్టుకుని బుర్ర కొట్టుకుని మళ్ళీ వచ్చిన తర్వాత అడుక్కుని గొడవలు పెట్టుకుని ఇవన్నీ ఎందుకంటే గిలికజ్జాలు, అదేదో తెలియకోకుండా ఉంటేనే హ్యాపీగా ఉంటాము. ఆయనకి అదొకటేనండి బెనిఫిట్. మా చిట్టిబాబు గారికి నాకు ఫోన్ తెలియకపోవడమే అది ఆయనకి మంచి చాలా హ్యాపీగానే అనమాట. అందుకే నాకు ఫోన్ వాడుతూ రాకపోయినా నాతో కాపురం ఎందుకు చేస్తున్నారు అనుకుంటున్నారు, అందుకండి ఆయన. ఇవి ఈ నిజం ఎవరికి తెలీదు, నాకు ఫోన్లు తెలీదు, అకౌంట్లు తెలీదు, ఏమీ తెలీదు. అందుకే ఏ చదువు లేకపోయినా నన్ను కట్టుకుని ఆయన ఏలుకుంటున్నారంటే ఒకటి అర్థం చేసుకోండి, ఏమీ తెలియదు కాబట్టి హ్యాపీ అన్నమాట. ఆయన ఈ విషయంలో సంతోషంగా ఉంటున్నారు ఆయన. నేను కూడా తెలియపోవడం వల్ల నేను కూడా సంతోషంగా సంతోషంగానే ఉంటున్నాను. అదండి మరి. ఫోన్ నెంబర్ అయితే మా వారి రాస్తారు కింద, మీరు చూసుకుని చెయ్యండి.
ఎవరి కింద రాస్తాను?
ఎవరి కింద? ఫోన్ కింద.
<laughs>
నువ్వు బాగా అయ్యో బాబు, ఏ స్క్రీన్లో రాస్తానన్నావు కదా,
స్క్రీన్ కాదు, స్క్రీన్.
స్క్రీన్ స్క్రీన్ కింద రాస్తారండి మా వారు బాబు.
ఆ!
మళ్ళీ తర్వాత మళ్ళీ మళ్ళీ నువ్వు అనొద్దు. ఇదండి సంగతి. ఇప్పుడైతే వేరే వాళ్ళు వస్తానంటున్నారు కదా, పప్పాయిలు కోసేసుకుందామా?
హుహు.
సరేనండి ఫ్రెండ్స్. మరి అక్కడ పుట్టిల్లు వెంచర్ దగ్గరికి వెళ్ళి కూడా చిన్న షార్ట్ ఒకటి తీద్దాం అనుకుంటున్నాను మీకు చూపించడం కోసం. దానికి వర్క్ నడుస్తుందండి, మంచిగా చేశారు, చాలా బాగా అనిపిస్తుంది.
హ్మ్.
చాలా వరకు సేల్ అయినాయి ఆ భగవంతుడి దయ వల్ల, మీ మన సబ్స్క్రైబర్ల దయ వల్ల చాలా వరకు సేల్ అయినాయి అండి. చాలా సంతోషం. మా దయ పక్కన పెట్టినా మీ మీ దగ్గర నుంచి కూడా ఒక ఆనందాన్ని మీరు కూడా పొందొచ్చండి. ఫామ్ హౌస్లు కావాలనుకున్న వాళ్ళు ఇలాగా ఉందాము నేచర్ దగ్గరలో, అప్పుడు వీకెండ్స్ వెళ్ళి చూసుకుందాము, వచ్చి వెళ్ళి ఉందాము అనే వాళ్ళకి చాలా బాగుంటుందండి. మీకు ఆ విధంగా కూడా పనికొస్తుంది. అదే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వర్క్లన్నీ నడుస్తున్నాయి కదా, చాలా బాగా చేశారు, బాగా అనిపిస్తుంది నాకు. మీకు అక్కడ కూడా ఒక వీడియో ఒక షార్ట్ తీసి చూపి వీడియోలో పెడతానండి. దానికి సంబంధించింది కూడా ఫోన్ నెంబర్ మీకు ఇస్తాము. ఆ విధంగా మీరు ఫోన్ చేసి ఆయన్ని కలిసి మాట్లాడి టచ్లో ఉండి మాట్లాడుకుని కూడా మీరు అన్ని వివరాలు తెలుసుకోండి ఆయన ద్వారాగాను. ఇదండి మరి ఇంతవరకును. ఇప్పుడైతే మనం కొంచెం హార్వెస్ట్ అంటే పప్పాయి అయ్యి ఉన్నాయండి, ఫ్రూట్సే మనం కొత్తగా పెట్టాం కదండి. వెజిటేబుల్ రావడానికి మామూలుగానే టైం పడుతుంది. ఫస్ట్ మనం కొంచెం ఆ బొబ్బాసకాయ అయ్యి కోసేసుకుని జాగ్రత్త పెట్టుకుందాం, వేరే వాళ్ళు వస్తున్నారంట. మన పుట్టిల్లు వెంచర్ దగ్గరికి వెళ్ళి కూడా చిన్నగా చూపిస్తానన్నమాట, చూపిస్తానండి. ఇదండి రెండు. ఇప్పుడైతే పప్పాయి కోదాం రండి. ఏడాడు ఎక్కడున్నాడా? ఏడెక్కడున్నాడా?
హుహుహు.
సరే అండి. చాలా ఈ రోజైతే చిన్నగా వాతావరణం కొంచెం బాగాలేదంట, ఎక్కడ వర్షాలు పడుతున్నాయి అంటే ఇక్కడ కూడా పడిందండి మధ్యాహ్నం, చిన్నగా చినుకులు పడ్డాయండి. చాలా మబ్బు.
మరి మైక్ లేకుండానే మాట్లాడేశాను, పర్లేదా?
ఉమ్, చూస్తా.
చూడండి మీరు కింద చూడండి, బంతినారు తొక్కేస్తున్నారు.
ఉమ్, చూసా చూసా చూసా.
ఎప్పుడు తొక్కేస్తూనే ఉంటారు, పెట్టమంటారు తొక్కేస్తారు.
ఉండు ఒకసారి.
ఇదా కలర్ అయింది.
ఈ పక్కన ఎంత పెద్దది.
ఇది ఇదిగోండి బాగా మంచిగా అయింది. తీసుకుందామే,
ఒక్క నిమిషం.
తీసేదా?
ఉమ్,
చాలా ఏమండి ప్లీజ్ అండి, అటు అటు జరిగి తీయండి.
ఉమ్,
ఎన్ని మొక్కలు తొక్కేస్తున్నారు తెలుసా మీరు?
ఉమ్, సరే సరే సరే
పెట్టిన నారంతా మీరే తొక్కేస్తున్నారు. నాకు అసలు మొక్కలు తొక్కితే మళ్ళీ మొక్కలు ఎక్కడైనా కట్ చేస్తేనేమో కట్ చేయడు కట్ చేయొద్దు అంటారు. తీ అత్తి అన్నీ కోసేస్తావు తీసేస్తావు అని నన్ను తిడతా ఫస్ట్ ఉంటారు. మీరే మొత్తం పెట్టిన మీరే తొక్కేస్తున్నారు. అది చిన్నవి చచ్చిపోతాయి.
సరే.
సరేనా? ఇగో పప్పు వేయండి.
అదే అయినట్టుందిగా ఇంకోటి కూడా.
ఉండినిద్దాం వద్దాం, రేపు ఎప్పుడన్నా వస్తే.
ఉమ్, సరే
కొంచెం పచ్చిగా ఉంది కదా, అంటే తీసుకెళ్ళిపోతే ముగ్గిపోతుంది. మరి ముగ్గేసేద్దామా తీసుకెళ్ళి?
వద్దులే ఉంచు.
మరి ఎవరో ఒకరు సబ్స్క్రైబర్లు వస్తున్నారండి తీసుకెళ్తున్నారు అడిగి తీసుకెళ్తున్నారు. ఫోన్లేండి, వాళ్ళు వచ్చిన వాళ్ళకన్నా మనం ఎలాగా తీసుకెళ్ళిపోయి అంతా తినేసేది ఏమి ఉండదు. కనీసానికి ఎవరన్నా వస్తే గెస్ట్లు వస్తే వాళ్ళకన్నా ఇస్తే తృప్తిగా ఉంటుంది కదా. ఒక పువ్వు కూడా కోసుకుంటున్నానండి.
ఉమ్, ఉమ్.
అబ్బా, గోవర్ధన నందివర్ధన ఎప్పుడు ఇంతేనండి, కన్ఫ్యూజన్. ఉండండి ఇస్తున్నాను. ఎడం చేతి ఎందుకు, చెవిలో పెట్టుకోండి పువ్వు. చలి పెట్టేస్తుందండి ఇది మొత్తం. ఇట్లా కట్టేసుకుందామని తెచ్చుకున్నాను అనమాట సున్ని. కాకపోతే ఒంటి మీద అన్నీ బట్టలే. మీరు వీడియో ఆపేయండి, కాసేపు ఆపేయండి, లేదా నా మొక్కలు తొక్కేస్తున్నారు. ఆపేయండి మీరు వీడియో. వీడియో తీసేదేమో తొక్కేయడం ఎక్కువైపో. ఈ మొత్తం నేను వేసిన చెప్పాను కదండి చాలాసార్లు, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మొన్న అత్తమ్మ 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 వాళ్ళకి పంపించానండి ఒక కాయ, చాలా స్వీట్గా చాలా తీయగుందమ్మా, భలే ఉందమ్మా కాయ అన్నది. ఇంక ఇక్కడ పాపం తొక్కు పడేశారు చూడు, ఎంత మంచి మొక్క తొక్కేశారు. పోయింది.
కలర్ఫుల్ బాగా వచ్చినాయి.
కలువ పువ్వులు ఎప్పుడూ ఉంటాయండి, నిత్యం కలువ పువ్వులు ఉంటాయి, బాగా వస్తాయి. అదిగో పైన కాయ, అది ఎక్కడో చిటారు కొమ్మకి వెళ్ళిపోయింది అందుకు.
ఇంకా చాలే సరే.
ఆ కాయ ఏం చేస్తారు? ఆ కాయ కూడా అయ్యిందమ్మా, ముగ్గుపోతుంది. తీయి ఇది ముగ్గి ఇక్కడ
మళ్ళీ నాలుగైదు రోజులు.
నాలుగైదు రోజులంటే అవుతుంది అప్పుడు బాగానే పచ్చిగుంది, కలర్ వచ్చింది, ముగ్గిపోతాయి.
ఉమ్.
ఈ పువ్వులు బాగున్నాయి.
బాగానే ఉంది కాయ.
వదిలిపోయి
ముదిరిపోయిందంటారా? ముదిరిపోయింది.
వదిలేదు.
బెండకాయ గోరుచిక్కుళ్ళు మధ్యలో పెట్టారు కాబట్టి
ఏంటది?
పువ్వులు భలే ఉన్నాయి. ఊకబంతి ఉండేవి కదా మన చిన్నప్పుడు, ఊకబంతులు ఇలాగే ఉండేవి అన్నమాట. అవి సేమ్ ఇలాగే ఉండేది ఊకబంతి. ఇది వేరే కానీ కాకపోతే ఊకబంతులు కూడా ఇలాగే ఉండేవి అప్పుడు. ఊకబంతి పెడదామంటే అసలు ఎక్కడా దొరుకుతలేదండి. కృష్ణబంతి ఒకటి, ఊకబంతి ఒకటి అసలు ఎక్కడా దొరుకుతలేదు. ఆ ఇత్తనం కూడా ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలండి. ఊర్లోనే అతి తక్కువగా దొరికేది, ఊర్లోనే దొరుకుతుంది. అవి కూడా ఏదో ఇదైపోయినట్టు కనిపిస్తలేదండి ఎక్కడా. నా ఇత్తనమే ఉంటలేదు ఇక్కడ ఎక్కడా కూడా. హైదరాబాద్లో అయితే ఎక్కడ నాకు తెలుసున్నంత వరకు సిటీలో నర్సరీలు చాలా చూసాం కానీ ఆ రెండు బంతులు అయితే దొరుకుతలేదండి, కృష్ణ బంతి ఒకటి, ఒక బంతి ఒకటి. ఈసారి కొన్ని మళ్ళీ అడగాలండి, ఈ సీజన్లో మరి దొరుకుతాయేమో కృష్ణ బంతి అడుగుదాము.
హ్మ్.
ఒక బంతి అయితే ఎలాగా కష్టమైపోయింది. ఎవరో ఒకరు సబ్స్క్రైబరు కామెంట్స్ పెట్టారండి, ఏమని ఒకసారి అంతా పువ్వులు ఏదన్నా వెరైటీ పువ్వులు వేసి చూపించవచ్చు కదండి అని అడిగి పెట్టారు.
ఆ!
మేము కూడా ఈసారి ఈసారి వెజిటేబుల్స్ పెట్టాం కదండి, నెక్స్ట్ మంచిగా చూద్దామండి. అలాగే ఏమన్నా ఒక మంచిగా పువ్వుల తోట ఒకటి వేసేసి పండిద్దాం అనుకుంటున్నాం, చూద్దాం. అది కూడా ఒకసారి ట్రై చేసి చూద్దామండి మన ఫామ్ హౌస్లో. మాకు కూడా ఇంట్రెస్ట్గా ఇష్టంగా అనిపిస్తుంది, చూద్దాం.
ఇదంతా నింపేస్తే పూలు చాలా బావుంటాయి.
చూద్దాం. రెండు రెండు మూడు రకాలు వేస్తే లైన్లు బాగా కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
కొత్త కొత్తగా.
నేను మళ్ళీ స్నానం చేయాలి ఇప్పుడు.
టైగర్ బాబు, టైగర్ బాబు, టైగర్ బాబు. సరే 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 సరే. నిన్ను పట్టుకోండి. అన్నం తింటావా? అన్నం తింటావా? ఏం చేస్తాయి మరి? అయ్యో పెరుగన్నం ఎందుకులాగా ఎందుకులాగా
పంపేయి కింద. ఇక దూరంగా పంపేయి, చీమలెట్టేత్తాయి.
దా తిను, మంచిగా తిను, కడుపు నిండా తిను మరి.
<chuckles>
అలాగే వెళ్ళిపోకు. కూతి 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 కూతి.
బాగుందా అమ్మ ఇల్లు బాగుందా?
తిరుగుతున్నాయి తిరుగుతున్నాయి.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినారు. అవి చూడు ఎలా కొట్టుకుని ఎలా కరుచుకున్నాయి. బంద్ చేయి ఫస్ట్ స్విచ్.